మీరు వెళ్ళిన టైము మరీ చాలా ఫ్లూటస్ స్టేజ్లో వెళ్ళారండి మీరు.
ఫ్లూటెస్ట్ టైం చాలా టైట్,
ఇప్పుడు బాగా ముదిరిపోయింది ప్రపంచం. అయితే ఒకటి, ఎంత ముదిరినా మీరు చెప్పిన అప్లికేషన్ మాత్రం ఇప్పటి వరకు రాలేదు, ఇది చెయ్యలేరు.
చేయలేదు.
మీరు కూడా జీవితం అంతా దారబోసేయాలి.
అలాగే ప్లానెట్స్ మీద కూడా వచ్చింది మ్యూజిక్. ప్లానెట్స్ మీద ఎవరో చేశారు ఫారెన్లో, ప్లానెట్స్ మీద చేశాడు మ్యూజిక్.
అవునా?
బట్ వేదాల మీద ఇలా ఎవరు చేయలేదు. ఇది చేస్తే నువ్వు అన్నట్టు ఒక చరిత్ర, ఆ ప్రాప్తం నాకు అవ్వాలి. బట్ నాకు చిన్నప్పుడు పడిన బీజం అది
మీరు సంకల్పం మీకుంటే 100% జరిగి తీరుతుంది సార్, జరిగి తీరుతుంది.
ఉంది, జరుగుతుంది.
ఈ ఉగాది సందర్భంగా మీ అభిమానులకు కానీ లేకపోతే సంగీత అభిమానులకు కానీ,
అమ్మో నేను ప్రామిస్ చేయలేను నాగేంద్ర,
అలా కదా, అలా కదా నేను అనేది మీరు ప్రామిస్ చేయడం కాదు, ఇది మీలో ఉండే ఒక సత్సంకల్పం ఇది.
నేను ప్రయత్నిస్తాను. యా,
దీనికి భగవంతుడి అనుగ్రహం తోడవ్వాలి ఇలాంటివి జరగాలంటే.
చాలా చాలా.
అయితే ఘంటసాల గారి జీవితంలో ఒక అన్నమయ్య కీర్తనలు పాడలేదు, ఏది పాడలేదు, ఏది చేయలేదు ఆయన. నేను ఆయనకి ఆయన అంటే నాకు మహాప్రాణం.
అమ్మా అమ్మా
కానీ ఎంతసేపు ఆ సినిమా పాటలు పాడడం, ఇంటికి వెళ్ళిపోవడం. ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు ఎన్ని పాడారండి? ఈయన పాడగలిగే పొటెన్షియల్ ఉండి అంత బ్రహ్మాండం
సినిమాల్లో పాడాడు డివోషనల్ సాంగ్స్ అన్ని చాలా పాడాడు.
డివోషనల్ ఇంకా అల్టిమేట్ అండి. ఒక విష్ణు సహస్రనామం పాడలేదు, ఒక అన్నమయ్య కీర్తనలు పాడలేదు, త్యాగరాయ కీర్తనలు పాడలేదు.
ఎస్,
అంటే దానికి వాళ్ళు చెప్పిన ఇదేంటంటే ఘంటసాల గారు మిస్సెస్ గారు అంటే ఆ గొంతు రఫ్ అయిపోతుంది, ఇది లాలిత్యం పోతుంది గొంతులోని.
నాలెడ్జ్ ఎందుకంటే ఆయన భారీ గొంతు కదా, ఉన్నా కూడా భగవద్గీతలో ఒక్కొక్క రాగాన్ని ఎలా సెలెక్ట్ చేశాడు ఆయన, ఎంత భావాన్ని సాక్షాత్ శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్తున్నట్టే ఉంటుంది అక్కడ.
లాలిత్యం. అమ్మా అమ్మో అమ్మో.
త్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం. దుఃఖింపతగని వారిని గూర్చి దుఃఖించుట అనుచితము. అనిత్యములైన శరీరములను గూర్చి గాని నిత్యములు శాశ్వతములు అయిన ఆత్మలను గూర్చి గాని దుఃఖింప.
పురాణాలు కానీ ఉపనిషత్తులు కానీ ఒకేసారి వేదాలు కానీ
కానీ నాగేంద్ర, నా పాయింట్ ఏంటంటే, మామూలు డెడ్ బాడీస్ అంటే ఏమన్నా కాలం చేసిన తర్వాత అక్కడ ప్లే చేయటం అది తప్పు కాదంటాను నేను. ప్లీజ్ మీరు దయచేసి ఏమనుకో, తప్పు కాదు.
తప్పు కాదంటారా?
కొంతమంది తప్పు అంటున్నారు. ఎందుకంటే భగవద్గీత సారాంశమే మనిషి యొక్క జీవితం గురించి కంప్లీట్ కృష్ణుడు చెప్పేశాడు. అదే భగవద్గీత సారాంశం, అంతే కదా.
అంతే
దాంట్లో యుద్ధం చేయమని చెప్పాడా? కత్తులు పొడుచుకుని నరుక్కోమని చెప్పలేదుగా.
చెప్పలే.
మనిషి యొక్క సారాంశాన్ని, మానవాళి సారాంశాన్ని చెప్పాడు భగవద్గీత. ఇది ఒక మనిషి పోయిన తర్వాత అది ప్లే చేస్తే అక్కడ తక్కిన వాళ్ళకి ఎంత బ్రెయిన్కి అది ఎంత రీచ్ అవుద్ది, ఎనర్జీ.
ఎనర్జీ అది. అంటే nothing you need not worry అన్నట్టుగా ఓ పక్క నుండి చెప్పడంలో
అంటే శ్మశాన వైరాగ్యం కాకుండా ఈ భగవద్గీత ప్లే చేస్తుంటే ఆ టైంలో వింటూ ఉంటే ఎలా అనిపిస్తుంది తెలుసా?
ఒక వేదాంత ధోరణి వస్తుంది.
అవును కదా, నేను ఈ తప్పు చేశాను, ఈ పాపం చేశాను నేను అని రిగ్రెట్ ప్రతి ఒక్కరికి మనిషిలో ఆ భావం వచ్చేస్తుంది.
Yes sir,
ఎంతమంది మారతారు ఆ టైంలో విను.
yes sir, అవును అవును సార్.
బాడీ వెళ్తుంటే ఆ భగవద్గీత వస్తుంటే ఆ బాడీకే వాల్యూ వచ్చేస్తుంది. వాడు ఎటువంటి బాడీ అయినా కానీ వదిలే, వాడు ఎంత పాపాత్ముడు కానీ.
చాలా కొత్తగా ఉంది సార్ ఈ ఆలోచనే కొత్తగా ఉందండి.
కదా? యా, ఆ డెడ్ బాడీ వెళ్తుంటే సాక్షాత్తు కృష్ణ పరమాత్ముడు వెళ్తున్నట్టు పాడుతూ ఆ రథం మీద తీసుకుని వెళ్తున్నట్టు ఉంటుంది.
బా, what an expression, what an expression.
అంత గొప్ప అది. దాన్ని మటుకు Oppose చేయకండి దయచేసి. భగవద్గీత అనేది ఆయన మహానుభావుడు మనకు ప్రసాదించింది. ఎందుకు ఇచ్చేటాడు? ప్రతి మనిషికి దాన్ని అర్థం చేసుకోమని, దాంట్లో ఉన్న సారాంశాన్ని అర్థం చేసుకోమని, ఆ రాగం జీవితానికి వాడు అప్లై చేయకుండా వెళ్ళిపోయాడు.
సారాంశం జీవితానికి అప్లై చేసుకోమని, జీవితానికి అప్లై.
చూడు వాడు అది వేస్ట్ చేసుకున్నాడు, మీరన్నా బాగుపడంటారా ఎదవల్లారా అని ప్రతి ఒక్కరికి <laughs> భగవద్గీత.
భగవద్గీత మీద ఏ శంకరాచార్యుల వారు కానీ, లేకపోతే ఏ కంచి కామకోటి పీఠాధిపతులు కానీ, లేకపోతే ఏ దత్త పీఠాలు కానీ ఎవ్వరూ చెప్పని ఒక అద్భుతమైన అనాలిసిస్ చెప్పారు మీరు.
ఎగ్జాక్ట్. అంటే that's నా భావన అండి.
నిజంగా అబద్ధం కాదు.
ఎందుకంటే అంత మనిషికి కావాల్సిన సారాంశం అది.
అవును సార్,
నువ్వు పుస్తకం చదవకర్లా, వింటే చాలు,
అది వింటే చాలండి. ఘంటసాల గారు కూడా ఎంత వైబ్రెంట్ వాయిస్ నిజంగా.
దైవికంగా ఉంటుందమ్మా.
ఆయన ఏ పాట పాడినా ఆ ఎమోషన్ వచ్చేస్తుంది అనుకోండి.
వాడినా
రొమాన్స్ అయినా, ట్రాజిడీ అయినా, ప్యాథాస్ అయినా, డివోషన్ అయినా, అల్లరిగా పాడిన పాట అయినా ఏదైనా ఆయనకి ఇంకా కుడోస్, ఇంక నో అదర్.
రొమాన్స్ మహానుభావుడు
ఇంకో ఘంటసాల మరి రారు, లేరు,
ఘంటసాల ఇంకా ఎన్ని తరాలు ఎన్ని కొత్త ప్రపంచాలు వచ్చినా కూడా రాలేరు, ఎవరు పుట్టలేరు.
రారు. ఒక ఘంటసాల ఒకరే.
అంతే
ఇందాక మీరు చెప్పినట్టు సూర్యుడు చంద్రుడు ఎలాగో ఘంటసాల గారు కూడా ఒకరే, అండ్ బాలు గారు 100% వాళ్ళతో.
అంతే. బాలు గారు ఆలోచన.
సో మేము ఈ ఉగాది సందర్భంగా మీరు ఈ సంగీత లోకానికి చేసిన ఒక ప్రమాణంగా మేము భావిస్తూ దాని వెనక మీ ప్రయాణం సాగాలి, మీ సంకల్పం అది కార్యరూపాన్ని దాల్చి ఈ ప్రపంచానికి, ఈ సంగీత ప్రపంచానికి ఆయన సింఫనీలాగా ఇది ఒక అద్భుతమైన కానుకగా మీ దగ్గర నుంచి, సాలూరు వారి ఇంటి నుంచి ఈ స్వర సామ్రాజ్యానికి మీరు ఇచ్చే ఒక గొప్ప కానుకగా భావిస్తున్నాను.
ఎందుకంటే ఇప్పుడు మనకి అంత మెటీరియల్స్ ఉన్నాయి.
ఎస్, లేవు,
నేను అనుకున్న మెటీరియల్స్ లేవు. నేను అప్పటికి ఆ 71 థియేటర్లు రికార్డ్ చేయాలి, నాన్నగారిని పట్టుకొని ఎల్వి ప్రసాద్ గారు చెప్పించి ఆ థియేటర్ని ఒక 1 month 2 months తీసుకోవాలి. తీసుకొని ఆర్కెస్ట్రా తోటి రోజు వేద పండితులు పాడటం, 4 లైన్లు లేకపోతే 8 లైన్లు వేదం చదవటం, దాన్ని ట్రాన్స్లేషన్ చెప్పించడం, ఇలా దాన్ని మ్యూజిక్ చేయటం, ఇది ప్రాసెస్. ఇప్పుడు బుడాపెస్ట్కి వెళ్ళొచ్చు, నేను లండన్కి వెళ్ళి ఎక్కడికెళ్ళినా సింఫనీ ఆర్కెస్ట్రా చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు. తర్వాత ఇంకెక్కడే టెక్నాలజీ కూడా వచ్చేసింది కదా సార్.
టెక్నాలజీ ఉంది, అన్నీ ఉంది.
బుడాపెస్ట్ గట్టి ఎందుకు వెళ్ళాలి?
లైవ్ ఆర్కెస్ట్రా కావాలి చేస్తే కొన్ని సౌండింగ్స్ అద్భుతంగా ఉంటాయి, అద్భుతంగా ఉంటాయి.
లైవ్ ఆర్కెస్ట్రా కోసం. ఓకే సార్, మీకు దేవుడు అన్నీ ఇచ్చాడు సార్, మీరు చెయ్యకపోతే ఇంక మీదే.
అది నా డ్రీమ్. అది చిన్నతనంలో డ్రీమ్. మీరు ఇందాక అడిగారు కరెక్ట్గా, నాకు సింఫనీ మీద ఏమీ లేదు, ఇది మటుకు నా చిన్నతనంలో కలిగింది.
అంటే సంకల్పం కొన్ని సంకల్పించినప్పుడే అది జరుగుతుంది అని బ్లెస్సింగ్స్ ఉంటారు, ముహూర్త బలం ఉంటుంది, అది జరగాలి.
దానికి ఏదో ముహూర్త బలం ఉంటుందండి.
ఆ టైంకి నేను సన్యాసి అయిపోయి ఉంటాను. అప్పటికి ఆ సన్యాసి అయిపోయి ఆ సన్యాసత్వంలోనే నేను చేస్తాను.
మీరు ఇప్పటికైనా ఊరికి ప్యాంట్ షర్ట్ వేసుకున్నారు కానీ మనోసన్యాసి మీరు.
ఆల్వేస్ మనోసన్యాసి బా భలే అన్నారు, సన్యాసి
మనోసన్యాసి, మనోసన్యాసి, మనోసన్యాసి. మీకేం పెద్ద ఏమి ఉండదు. మీరు అన్నట్టుగా ఎవరికో ఫోన్ చేసి ఏంటి ఓ సినిమా ఇవ్వచ్చు కదా, మేము కూడా సంగీతం చేస్తాం కదా అని.
కదా, ఎందుకు అవసరం లేదమ్మా, అవసరం లేదు సార్. నేనేదో సెటిల్ అయిపోయాను, బంగ్లా కట్టేసుకున్నాను, అందరు పిల్లలకి పెళ్లిళ్ళు చేసేసాను, మనవరాళ్ళు పుట్టేసాను, అది కాదు రీజన్ ఇక్కడ. I done everything.
Yes,
ఇంకా ఎందుకు దాని మీద ఇద్దాం,
ఇంకా తాపత్రయం దేనికని తాపత్రయం.
వచ్చినప్పుడు చేస్తా ఏదన్నా.
ఎవరైనా మిమ్మల్ని అడిగితే, ఇప్పుడు అరుంధతి మీరు అవుట్ ఆఫ్ the way వచ్చి మిమ్మల్ని అడిగారు, ఎంత అద్భుతంగా ఉంది పాటలు దాంట్లో.
అడిగారు కదా, చేసాం కదా. ఇంకా వస్తే మట్టుకు ఇంకా ప్రాణాలు తృణంగా పెట్టి చేస్తారు, అది అందరికీ తెలుసు.
ఎస్, దానిలో డౌటే లేదు. కానీ ఎక్కడో మీలాంటి వాళ్ళు కంబ్యాక్ ఉండాలి సార్ ఇండస్ట్రీలో.
కానీ
ఎందుకంటే to see the difference.
Yeah
See ఇప్పుడు రివ్యూస్లో రాస్తున్నారు సినిమాలు, కొత్త సినిమాలు
మీరు అన్నట్టు ఈ జనరేషన్స్ తెలియట్లా. ఇప్పుడు మేము చేసిన ఈ జనరేషన్స్ తెలియదు. ఎంతసేపు ఇప్పుడు కొత్త జనరేషన్ ఏంటి, కొత్త వాళ్ళు ఎవరు, ఒక కొత్త కొత్తగా వచ్చే మ్యూజిక్ డైరెక్టర్ వాడు ఎవడో తమిళ్లో ఉన్నాడు కుర్రాడు, అదే జైలర్ని చేశాడే వాడు, పేరు నోటికి రాదు.
రకరకాల వాళ్ళు వచ్చేసారు సార్. మనం అప్పుడు ఇళయరాజా కొడుకు కూడా కార్తిక్ యవన్ రాజా వస్తేనే గొప్ప అనుకున్నాం.
గొప్ప అనుకున్నారు.
గొప్ప అంటే ఇప్పుడు తర్వాత ఎంతమంది రావాలి అఫ్ కోర్స్.
రావాలి, కొత్త వాళ్ళు రావాలి బాగా
అవును, ఎవరి దగ్గర నుంచి ఏ గొప్ప పాయింట్ వస్తుందో తెలియదు కదా.
కదా కదా. అలా కూడా అది చాలా మంచి. అనిరుద్ధ్ వాడు తను కూడా చేస్తున్నాడు ఏదో, అంటే జనాల్ని ఇంప్రెస్ చేస్తున్నాడా లేదా అది కావాలి మెయిన్, ఇంప్రెసింగ్ మిలియన్స్.
అనిరుద్ధ, ఓకే. ఏంటో సార్ అన్ని పాటలు ఒకలాగే ఉంటున్నాయి, నా మీద తిట్టుకుంటారేమో నాకు తెలియదు. కానీ ఎక్కడో దేవిశ్రీ ప్రసాద్ చేసే పాటలు కొన్ని క్లాసిక్ బేస్ ఉంటుంది అండ్ వెస్ట్రన్ అప్లికేషన్ ఉంటుంది దేవి చేసిన పాటలు. తక్కువలో నాకేమంత పెద్ద గొప్పగా ఏం కనిపించట్లేదు సార్.
అదే తను మంచి కంపోజర్, ఎన్ని సినిమాలు అన్నీ సక్సెస్ఫుల్లే.
టు బి ఎందుకంటున్నా ఎవరు?
దేవి కూడా బాగా సక్సెస్ఫుల్, తమన్ను చాలా బాగా చేస్తున్నారు పిల్లలు.
అవును, ఎస్
ఏముంది, బ్రహ్మాండం పైకి రావాలి అంతే.
సార్. నార్మల్గా ఇప్పుడు నాన్నగారి పేరు సాలూరి రాజేశ్వరరావు గారు, మీ పేరు కూడా సాలూరు కోటేశ్వరరావు గారు. మరి కోటేశ్వరరావు అన్నది వదిలేసి కోటి అని ఆ రెండు అక్షరాలే పెట్టుకోవడానికి ఏదైనా
ఓ అమ్మాయి చాలా మంది అడిగారు నాకు, ఎంత నువ్వు ఎందుకు ఫుల్ నేమ్ పెట్టుకోవచ్చు కదా.
సెంటిమెంట్, న్యూమరాలజీ ఏమైనా లెక్కలు?
చి చి చి, నెవర్ నెవర్. నేను నమ్మేది ఒకటే, సత్యాన్ని ధర్మాన్ని అంతే.
ఓకే,
ధర్మాన్ని ఎక్కువ నమ్ముతాను నేను, సత్యం తీసి పక్కన పెడతాను.
అవునండి.
ధర్మం, ఏ పని చేసినా ధర్మంగా ఉండాలి. నేను యాక్చువల్లీ రాజు కోటిగా మేము అతను రాజు సోమరాజు, నేను కోటీశ్వరరావు, నన్ను కోటి కోటి అని పిలిచేవాళ్ళు, అతను రాజు అని. రాజు కోటికి ప్యాచ్ అయిపోయాం, అది ఓకే. మేము విడిపోయిన తర్వాత నేను ఏం పేరు పెట్టుకోవాలో నేను స్ట్రగుల్లో ఉన్నాను.
రాజేశ్వర కోటి పెడదామా, ఏంటంటే రకరకాలు. అయితే అప్పుడు జగపతి రాజేంద్ర ప్రసాద్ గారు వచ్చి, ఏది నువ్వు కన్ఫ్యూజన్ అవ్వమాక, కోటి అనే పెట్టుకో, కోటిగానే నువ్వు పాపులర్ అయ్యావు, మళ్ళీ వేరే కొత్త పేరు పెడితే ఎవరికి అర్థం కాదు, నువ్వు కోటి అని పెట్టుకొని ఆ మహానుభావుడు ఆశీర్వదించి ఆ పేరు నామకరణం చేశాడు నాకు.
ఓకే, ఇది అయితే జగపతి
కోటి కోటి అన్న పేరు ఇంట్లో ఫ్యామిలీలో కూడా ఉంది. నన్ను ఎప్పుడు చిన్నప్పటి నుండి కోటి కోటిని పిలిచేవాడు అందరూ.
ఓకే ఓకే,
ఎరా కోటేశ్వరరావు అని పిలిచేవాడు కాదు, షార్ట్ నేమ్ కదా అప్పుడంతా.
ఎవరు లేరు. అవునండి,
ఇప్పుడు ఎంత పెద్దవాళ్ళకైనా ఆ పెద్ద పేరులో షార్ట్ గానే కదా పిలుస్తారు ఎవరైనా.
ఎస్, 100% అలాగే పిలుస్తారు.
ఎన్ని పేర్లు ఉన్నాయి అలాగా మీరు చూడండి, పెద్ద పేర్లు అన్ని షార్ట్ గానే పిలుస్తారు అందరూ.
అవును, ఇప్పుడు వెంకటేష్ బాబు హీరో ఉన్నాడు, వెంకీ అంటారు.
వెంకి
వెంకీ చాలా ఈజీగా వెంకీ అనేస్తారు. అలాగే ఎవరి పేరు తీసుకున్నా కూడా ఇప్పుడు చిరంజీవి గారి పేరు ఉంది, చిరు,
చాలా ఓపెన్గా అడిగారు నన్ను, ఏంటంటే కోటి అని, మీరు మీ ఫుల్ నేమ్ పెట్టుకోవచ్చు కదా అని. అది ఎందుకో కుదరలేదు నాకు. ఇప్పటికీ నాకు ఆశ కోటీశ్వరరావు అని పెట్టుకోవాలని, బట్ అర్థం తెలియదు కదా ఎవరికి, కోటిగా పాపులర్ అయిపోయి
ఎవరికి తెలియదు. మీరు మంచి పాటలు చేసి కోటీశ్వరరావు పెట్టారు అనుకోండి.
ఎవరని కోటీశ్వరరావు అలాగా.
పాత 78 RPM రికార్డుల మీద ఘంటసాల గారి పేరు ఏమని ఉంటుంది తెలుసా?
యా,
జీవి రావు అని ఉంటుంది.
అంటే ప్లేస్ లేదు, స్పేస్ తక్కువ అక్కడ.
స్పేస్ తక్కువగా తర్వాత ఘంటసాల వెంకటేశ్వరరావు అని వాళ్ళు వేశారు, తర్వాత ఘంటసాల గారికి వచ్చేసింది.
చూడ జీవి రావు గారు ఎవరు
జీవి రావు అంటే ఎవరు జీవి రావు అని అనుకున్న సందర్భాలు ఉన్నాయి. ఎందుకంటే
చూడు, ఘంటసాల కూడా ఘంటసాల వెంకటేశ్వరరావు గారు కదా, వెంకటేశ్వర లేదు అక్కడ, ఘంటసాల అంతే.
లేదు ఘంటసాల అని కట్ అయిపోయింది అట్లా. సో మీరు బట్ ఆయన జగపతి రాజేంద్ర ప్రసాద్ గారు పెట్టిన టైటిల్స్ అన్ని సూపర్ హిట్లు ఆయన సినిమాలకి.
ఆయన చాలా మంచి వ్యక్తి అయినా ఆయన నాకు పెట్టాడు ఆయన సూపర్ హిట్ టైటిల్ అది.
అలాగే మీ టైటిల్ మీకు మంచి సూపర్ హిట్ టైటిల్ ఇచ్చారు. సూపర్ హిట్
ఇప్పటికీ నేను ఎక్కడ వెనకడుగు వేయలే, కోటి కోటి వాళ్ళందరూ ఆశీస్సులు.
ఎక్కడైనా కోటే కోటి కోటి. మీరు స్వరకోటీశ్వరులుగా మీరు తయారయ్యారు. So we wish you all the very best అండి.
Thank you.
మీరు ఇంకా బాగా ఆరోగ్యంగా ఉండి, మీరు ఇందాక అన్నారే ఎవరిని కోరుకున్నా ఆరోగ్యం కోరుకోమని, అది మీ దగ్గర నుంచే ప్రారంభిస్తాను.
ఆరోగ్యం అది కోరుకోండి. ఇప్పుడు కూడా ఇదే నేను చెప్తున్నా, ఈ ఉగాది సందర్భంగా ప్రతి ఒక్కళ్ళు ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలి అంతే. దానికి ఏం చేయాలో అది ఆలోచించండి. డబ్బు సంపాదన అనేది చాలా సెకండరీ. ఫస్ట్ ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవాలి. ఆరోగ్యం ఉందనుకోండి ఇవన్నీ సాధించవచ్చు.
అన్నీ సాధించవచ్చు. అది
అందుకని అందరూ ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా ఆ వెంకటేశ్వర స్వామిని, ఆ బాబాని కోరుకుంటూ ఈ ఉగాది అందరికీ అద్భుతంగా, ఈ ఉగాదే కాదు ఈ యుగం ఉన్నంత వరకు ఈ ఉగాది అన్ని ఉగాదులు అందరికీ ఆనందంగా సుభిక్షంగా ఆ అష్టైశ్వర్యాలతో ఆయుర ఆరోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ కోటి సెలవు తీసుకుంటున్నాను. Love you all. God bless you.
అందరు కూడా సరే అండి, అందరు కూడా సరే. We wish you all the very best sir.
Thank you darling.
మీ దగ్గర నుంచి అది ఇమీడియట్ గా, ఎప్పుడు ఇమీడియట్ గా అంటే యాజ్ ఇమీడియట్లీ యాజ్ పాసిబుల్ అదా మీది అది 2 ఏళ్ళు కావచ్చు, 3 ఏళ్ళు కావచ్చు, 4 ఏళ్ళు కావచ్చు, బట్ ఆ ప్రయాణం అన్నది ప్రారంభించండి.
start అవుద్ది.
ప్రారంభించాలని మీ అభిమానులందరి తరఫున నేను కోరుకుంటున్నాను sir. Thank you so much. ఇది ఈ రసాలూరు వారి మాతృక కోటి, Music Director Koti గారి తాలూకా అనుభవాలు, అభిప్రాయాలు, ప్రయాణంలో పదనిస్సులన్నీ ఇప్పుడు మనతో పాటు ముచ్చటించుకున్నందుకు మీ అందరి తరఫున ఆయనకి నేను thanks చెప్తున్నాను. Thank you. Watch and enjoy.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.